తెలంగాణలో కొంతకాలంగా ప్రోటోకాల్ సమస్య తలెత్తుతోంది. అధికార పార్టీ తమను పట్టించుకోవడం లేదని, ఇంకా చెప్పాలంటే వివక్ష చూపుతోంది అంటున్నారు. ఆ విషయం కాసేపు పక్కన పెడితే అధికార పార్టీలో కూడా ప్రోటోకాల్ ఇష్యూ కనిపిస్తోంది. ఇదే ఇప్పుడు కీలకంగా మారింది. అధికార పార్టీలోనే ఉన్నప్పటికీ ఏ పదవీ లేకపోయినా అధికారం చెలాయిస్తా అంటే మాత్రం కుదరదు పొమ్మంటున్నారు సొంత పార్టీ నేతలు. ఓడిపోయిన నాయకుడితో మాకేంటి పని అనేస్తుంది అక్కడి క్యాడర్. గత ఎన్నికల్లో సైతం పార్టీ అభ్యర్థిని నిలదీసి అడ్డుకున్న నేతలు ఇప్పుడు కూడా అదే పందా కొనసాగిస్తున్నారట. మరి తాజాగా చోటు చేసుకున్న ఈ దృష్టాంతం ఎక్కడ జరిగింది? ప్రోటోకాల్ ఇష్యూపై అవమానం ఎదుర్కొన్న నేత ఎవరు? ఆయన్ని అవమానించిన వారెవరు? Watch the story.
ఇదిగో ఈ విజువల్స్ చూడండి. వేదిక మీద ఉన్న జనగామ డీసీసీ అధ్యక్షుడు కొమ్మూరి ప్రతాప్ రెడ్డి కిందకు దిగాలంటూ సొంత పార్టీ నేతలే రచ్చరచ్చ చేశారు. వేదిక మీద కూర్చున్న కొమ్మూరి వేదిక దిగేదాకా కొందరు కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పట్టు విడవలేదు. వారి నిరసనతో కొమ్మూరి సైతం నిశ్శబ్దంగా వేదిక దిగి ముందు సీట్లో కూర్చోవాల్సి వచ్చింది. సెప్టెంబర్ 17న తెలంగాణ ప్రజాపాలన దినోత్సవం సందర్భంగా జనగామలో జాతీయ జెండా ఎగురవేశారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్యతో పాటు జిల్లా కలెక్టర్, డీసీపీ, ఇతర ఉన్నతాధికారులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, సామాజిక కార్యకర్తలు పాల్గొన్నారు. అయితే అధికార కార్యక్రమంలో డీసీసీ అధ్యక్షుడు, జనగామ నియోజకవర్గ కాంగ్రెస్ ఇన్ఛార్జిగా ఉన్న కొమ్మూరి ప్రతాప్ రెడ్డి వేదికపై కూర్చోవడంతో మంత్రి కోమటిరెడ్డి వర్గంగా ఉన్న సీనియర్ నేతలే కొమ్మూరిని నిలదీశారట. వారి నిలదీతతో కలెక్టర్ రిజ్వాన్ షేక్ బాషా కలుగజేసుకుని కొమ్మూరి ప్రతాప్ రెడ్డిని వేదిక దిగాలని సూచించాల్సి వచ్చింది. దీంతో కొమ్మూరి అవమానం దిగమింగుకుంటూ వేదిక దిగారట. ఈ క్రమంలో అటు కొమ్మూరి వర్గం, ఇటు మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి వర్గం నినాదాలు, ప్రతి నినాదాలు కూడా చేసుకున్నారట. మరోవైపు జనగామలో మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి వర్గం పెత్తనం ఏంటన్న చర్చ కూడా కొమ్మూరి వర్గంలో ఉందట. 2019 పార్లమెంటు ఎన్నికల్లో భువనగిరి పార్లమెంటు ఎంపీగా కోమటిరెడ్డి వెంకట్రెడ్డి విజయం సాధించారు. ఈ పార్లమెంటు పరిధిలోనే జనగామ నియోజకవర్గం వస్తుంది. తాజా వివాదానికి ఈ నేపథ్యమే కారణమంటున్నారు. కోమటిరెడ్డి వెంకట్రెడ్డి ఎంపీ అయిన నాటి నుంచి జనగామలో ప్రధానంగా కాంగ్రెస్ సీనియర్ నాయకుడు కంచె రాములు, మాజీ మున్సిపల్ చైర్మన్ వేమల్ల సత్యనారాయణ రెడ్డి, మరో సీనియర్ నేత ఎర్రమల్ల సుధాకర్ కోమటిరెడ్డి వర్గంగా ఉంటున్నారు. దీంతో కొమ్మూరి ప్రతాప్ రెడ్డికి వ్యతిరేకంగా కార్యక్రమాలు చేస్తున్నారట. గత అసెంబ్లీ ఎన్నికల సమయంలో కూడా జనగామ నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసిన ప్రతాప్ రెడ్డికి సపోర్ట్ చేయలేదనే ఫీలింగ్ కొమ్మూరి వర్గంలో బలంగా ఉందట. ఇలా తమ వర్గానికి ప్రయారిటీ ఇవ్వటం లేదని మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి వర్గం, తమకు ఎన్నికల్లో సపోర్ట్ చేయకపోవడం వల్లే ఓడామని కొమ్మూరి వర్గం ఎవరికి వారే యమునా తీరే అన్నట్లు జనగామ నియోజకవర్గంలో హాట్ పాలిటిక్స్ నడిపిస్తున్నారు. ఈ క్రమంలోనే కొమ్మూరిని వేదిక దింపి తమ పంతం నెగ్గించుకున్నారన్న టాక్ కోమటిరెడ్డి వర్గీయుల్లో వినిపిస్తోంది.
మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి వర్గం నాయకులు గత అసెంబ్లీ ఎన్నికల్లో కొమ్మూరి ప్రతాప్ రెడ్డి ప్రచారాన్ని పలు సందర్భాల్లో అడ్డుకున్నారట. పార్టీ కార్యక్రమాల్లో కూడా పరస్పరం దాడులు చేసుకున్నారట. తాజాగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటయ్యాక గత కొన్ని నెలల నుంచి జనగామలో కొమ్మూరి ప్రతాప్ రెడ్డి వర్గానికి, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి వర్గానికి పచ్చగడ్డి వేస్తే భగ్గుమనేలా పరిస్థితి తయారైంది. పార్టీ కార్యక్రమాలైనా అధికారిక కార్యక్రమాలైనా జనగామలో ఎవరి నీడలో వారే చేసుకుంటున్నారట. తాజాగా తెలంగాణ ప్రజాపాలనా దినోత్సవంలో కూడా సొంత పార్టీలోనే మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి వర్గం అనుచరులు ఏకంగా డీసీసీ ఇన్ఛార్జ్ కొమ్మూరి ప్రతాప్ రెడ్డినే వేదిక నుంచి దింపటం జనగామ కాంగ్రెస్లో తీవ్ర చర్చాంశంగా మారింది. రాష్ట్రంలో కాంగ్రెస్కు వ్యతిరేకంగా బీఆర్ఎస్, బీజేపీలు ప్రోటోకాల్పై రగడ చేస్తుంటే జనగామలో మాత్రం కాంగ్రెస్లోనే రెండు వర్గాలు ప్రోటోకాల్ పంచాయతీని రక్తి కట్టేస్తున్నారు. పాత భేదాభిప్రాయాల నేపథ్యంలో కాంగ్రెస్లోని రెండు వర్గాల్లో పరిస్థితి ఇప్పుడే ఇలా ఉంటే ఇక ముందు ముందు స్థానిక ఎన్నికలు, మున్సిపల్ ఎన్నికలు వస్తున్న క్రమంలో జనగామ కాంగ్రెస్లో రచ్చ ఎలా ఉంటుందనే చర్చ జోరందుకుంది.